తాడిపత్రిలో టెన్షన్ టెన్షన్. కేతిరెడ్డి పెద్దారెడ్డి అరెస్ట్. తాడిపత్రికి కేతిరెడ్డి పెద్దారెడ్డి నైట్ వచ్చి ఎవరికి తెలియకుండా ఇంట్లో ఉన్నాడండి. అది తెలుసుకున్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఏం కర్మండి పెద్దారెడ్డికి, బహిరంగంగా ఆర్టీసీ బస్సులో రావచ్చు, రాత్రికి రాత్రే సైలెంట్గా దొంగలాగా వచ్చి అతని ఇంట్లోనే తన ఇంటికి తానే దొంగలాగా వచ్చున్నాడు అనమాట. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉదయం తాడిపత్రిలో తన నివాసానికి చీకట్లోనే వచ్చేసినాడు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి వైపు బయలుదేరాడు. ఎట్టొస్తావా ఆయన ఇంటికి చూస్తాము, నువ్వు ఆ రోజు మా ఇంట్లోకి వచ్చి నేను కూర్చున్న సోఫాలో కూర్చొని మమ్మల్ని బెదిరించావు కదా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నిన్నుగా తాడిపత్రిలోకి రానిచ్చేదే లేదు అంటూ వాళ్ళ ఇంటి దగ్గర బయలుదేరారు. ఇది తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఒక బెటాలియన్ బయలుదేరిందండి. మినిమం ఒక 20-30 మంది పోలీసులు ఉంటారు. తాడిపత్రికి రావద్దంటూ ఆయన అడ్డుకునేందుకు మన జేసీ ఫ్యామిలీ ప్రయత్నించింది. మరోవైపు పరిసర గ్రామాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేరుకున్నారు. పెద్దారెడ్డి ఇంటిని చుట్టుముట్టేందుకు ప్రయత్నించగా పోలీసులు అయితే అడ్డుకున్నారు. సరే, అసలు విషయం అంతా ఇది కాదు. ఈ బ్యానర్లో చూడండి, 11 మంది పెద్దారెడ్డికి సపోర్ట్ ఇచ్చారండి వైసీపీ తరఫున. 11 మందితోనే పోరాటం చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో. తెలుగుదేశం తాడిపత్రిలో వైసీపీకి సంబంధించిన కేడర్ మొత్తం చచ్చిందో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే 11 మందితోనే పెద్దారెడ్డి ప్రయత్నం చేశారు. పోలీసులు మేకపిల్లని సంకలు వేసుకొని పోయినట్టు పెద్దారెడ్డిని సంకలు వేసుకొని పోయి గ్రామం అవతల వదిలిపెట్టారు. ఇది విషయం అసలు.